Okay okay. మనకి మనందరూ ఎవరండి? జానులమా, ఆత్మబంధువులమా, శరీరమా, పేర్లుమా?
ఆత్మ.
మరి ఆత్మబంధువులు అయితే ఈరోజు క్లాస్కి అందరికీ ప్రయాస్ పెట్టారా? మీకు తెలియజేశారా? పేర్లు పెట్టి ఫోన్ చేశారా?
అదే ఫ్లయర్స్.
మెసేజ్ పెట్టారు, ఫోన్లు చేయించుకున్నాము, ఫోన్లు చూసి వచ్చాము. అలాగే ప్రతి నెల జరుగుతుందిగా ఈరోజు ఇక్కడ క్లాసు. మరి 5 అవర్ పెట్టడం, ఫోన్లు చేయడం అవసరం అంటారా? ఎందుకని? వినాలి కదా, బాధ్యత మనది. మేడం గట్టిగా క్లాస్ మనం కూడా దాంట్లో ఒక బాధ్యురాలమే కదా. ఇప్పుడు చిన్నగా చెప్తానండి. ఆధ్యాత్మిక అహంకారము, ప్రాపంచిక అహంకారము. ఆధ్యాత్మికంలోనే అహంకారం ఉంటుంది. ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత ఇంకా అహంకారం దేనికి? ఎందుకు వచ్చాము ఆధ్యాత్మికంలోకి? మనం ఎవరో మనం తెలుసుకోవడానికి వచ్చాం. ఎవరండి? ఆత్మబంధువులు సరే, శరీరమా ఆత్మ? ఆత్మ. ఈ ఆత్మ ఈ శరీరాన్ని తీసుకునే ముందు 4 సామ్రాజ్యాల్లో జన్మ తీసుకుంటది. 4 సామ్రాజ్యాలు ఏంటి చెప్పగలరా? కనిష్ట సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, మానవ సామ్రాజ్యం.
వృక్ష సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, మానవ సామ్రాజ్యం.
ఒక సామ్రాజ్యంలో ఒకసారి కాదు, కొన్ని వందల సార్లు తీసుకుంటుంది. ఆఖరిసారిగా మాత్రం మనిషిలోకి వచ్చే ముందు వృక్ష సామ్రాజ్యంలో వచ్చి వదిలి జంతు సామ్రాజ్యంలోకి వచ్చి, జంతు సామ్రాజ్యంలో కూడా అనేక జన్మలు తీసుకుని ఆఖరిగా గోమాతగా జన్మ తీసుకుని అప్పుడు మనిషి సామ్రాజ్యంలోకి వస్తాం. ఇప్పుడు ఈ 4 సామ్రాజ్యాలకి డిఫరెన్స్ ఏమైనా చెప్పగలరా ఎవరైనా? కనీస సామ్రాజ్యంలో ఎలా ఉంటాము? కనీస సామ్రాజ్యంలో స్థిరంగా ఉంటాము, ఒక రూపం రాయి రూపంలోనే ఉంటాం, చలనం లేదు, చలనం లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, ఒక రూపం మాత్రమే ఉంది కనీస సామ్రాజ్యంలో. వయసు ఉందండి? వయసు కూడా లేదు. ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఎన్నో కర్మలు చేసుకుంటే మొట్టమొదటిగా కనీస సామ్రాజ్యంలో పుడతాం. అంత నరకం ఇంకెక్కడా ఉండదు. మీరు మీరుగా కదలలేరు, మీకు ఆకలి లేదు, చలనం లేదు, ఎప్పుడు చనిపోతారో తెలియదు, ఎప్పుడు మళ్ళీ ఆత్మ పైకి వెళ్తుందో తెలియదు. అంత నరక కోపం ఏంటంటే కనిష్ట సామ్రాజ్యం. తర్వాత వృక్ష సామ్రాజ్యం. వృక్ష సామ్రాజ్యంలోకి వచ్చినప్పుడు ఏం జరిగింది మార్పు?
జీవితం ఉంది. ఎప్పుడప్పుడు చచ్చిపోతుంది చెట్టు, ఎదుగుతాం, జీవితం ఉంది, ఉపయోగం ఉంది. దేనికో దానికి అందరికీ ఉపయోగపడుతున్నాం. వృక్ష రూపంలో మన వల్ల మిగిలిన సమాజానికి ఉపయోగపడుతున్నాం. అంటే వెళ్తామో గ్యారంటీ ఉంది. ఖనిజ సామ్రాజ్యం నుంచి బయటకు వెళ్తాం గ్యారంటీ లేదు కదా. ఎన్ని రాళ్ళు ఉంటే ఒక శిల చెక్కాలంటే ఒకటి చాలు, ఒక విగ్రహం చెక్కాలంటే ఒక శిల చాలు, కొండంత అక్కర్లేదు కదా. అటువంటిప్పుడు ఆ సామ్రాజ్యంలో అసలు ఎప్పుడు బయటకు వస్తామో కూడా తెలియదు. కానీ వృక్ష సామ్రాజ్యంలో ఒక లిమిటేషన్ ఉంది, ఆకారం ఉంది. ఆ చెట్టును ఈ చెట్టును పువ్వునో కాయనో కాసి సమాజానికి ఉపయోగపడుతున్నాం. చనిపోతాం తెలుసు, మళ్ళీ జన్మెత్తుతాం తెలుసు. అది వృక్షంగానా ఖనిజంగానా ఏంటన్నా తెలియదు. కానీ లిమిటేషన్ అనేది వృక్ష సామ్రాజ్యంలో ఉంది. జంతు సామ్రాజ్యంలో ఏముంది? జంతు సామ్రాజ్యంలో అవయవాలు ఉన్నాయండి. పుడతాం, ఎదుగుతాం, అవయవాలు ఉన్నాయి, ఆహారం ఉంది, ఆకలి ఉంది, చలనం ఉంది, స్పర్శ ఉంది, సంతానం ఉంది. జంతు సామ్రాజ్యంలో వృక్ష సామ్రాజ్యంలో ఉందా? లేదు. అంటే జంతు సామ్రాజ్యంలోకి వచ్చినప్పటికి డెవలప్మెంట్ చాలా పెరిగింది. జంతు సామ్రాజ్యంలో ఉపయోగపడి ఉన్నాయి. కోళ్ళు మేకలు కోసం తినేసాం కదా ఆహారంగా, అది తర్వాత విషయం. అలాగా జంతు సామ్రాజ్యం దగ్గరికి వచ్చినప్పటికీ ఒక పరిణితి చెంది ఏమొచ్చినాయండి? అవయవాలు వచ్చినాయి, వయసు వచ్చింది, స్పర్శ వచ్చింది, ఆకలి తెలిసింది, సంతానం తెలిసింది, సమాజానికి ఉపయోగపడే ఇది కూడా ఉంది. అందులో ఉన్నతమైనది గోవు. గోజన్మ తీసుకున్న తర్వాత మనిషి సామ్రాజ్యంలోకి ఎంటర్ అవుతాం. ఇప్పుడు మానవుడిగా మన సామ్రాజ్యంలోకి వచ్చాం, మనిషి సామ్రాజ్యంలోకి వచ్చాం. ఇక్కడ ఏమున్నాయి మనకి? అన్నీ ఉన్నాయంటే మనసు ఉంది, బుద్ధి ఉంది, చెప్పే గుణం ఉంది, వాక్ ఉంది, చేసే కర్మ ఉంది, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఆకలి, వయస్సు, బంధాలు అన్నీ ఉన్నాయి.
చెప్పే గుణం,
వీటన్నింటినీ ఎలా ఉపయోగించుకుంటే ఉన్నతాత్మకి వెళ్తాము, నీచంగా ఉపయోగించుకుంటే నీచాత్మలోకి వెళ్తాము. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతాం? ఖనిజ సామ్రాజ్యానికి వెళ్ళిపోతామండి. మళ్ళీ ఖనిజ సామ్రాజ్యానికి వెళ్ళిపోతాం. ఇప్పుడు దీంట్లో ఉన్నతగా ఉపయోగించుకోవడానికి రెండు మార్గాలు, ఆధ్యాత్మికము, ప్రాపంచికము. ఈ రోజు వరకు పత్రిక చెప్పిన వరకు మనం అందరం ప్రాపంచికంలోనే ఉన్నాం. ప్రాపంచికంలో ఏం చేసాం? మన కర్మ సిద్ధాంతాన్ని బట్టి మన యొక్క జీవితాన్ని నడుపుకుంటూ వచ్చేసాం, సరికాని జీవితాన్ని.
మనందరం ధ్యానంలోకి వచ్చాము అంటే సరికాని జీవితాన్ని వదిలి సరైన జీవితంలోకి వచ్చామని నమ్ముతారా లేదా? ఫస్ట్ నమ్ముతాం. సరైన జీవితంలోకి వచ్చిన తర్వాత కూడా నన్ను పిలవలేదు, నాకు ప్రయోగం పెట్టలేదు, నాకు ఫోన్ చేయలేదు, ఈ వారం ఆయన చెప్పలేదు, ఇవన్నీ మాట్లాడుతున్నాము అంటే కర్మ మళ్ళీ అడ్డుపడుతున్నట్టే లెక్క. ఎక్కడున్నావు? మళ్ళీ ఎక్కడికి పోవాలి, ఎక్కడే ఉన్నట్టు ఉంది, ఎదగలేదు. ఎదగాలంటే ఏం చేయాలండి? ఎదగాలంటే ఏం చేయాలి? ధ్యానం చేయాలి, ధ్యానాన్ని ఉపయోగించుకోవాలి, మనల్ని మనం మార్చుకోవాలి. మనల్ని మనం ఎలా మార్చుకోవాలి? ఎలా మార్చుకోవాలి మనల్ని మనం? రూపం మారిపోద్దా? గుణం మార్చుకోవాలి. మన యొక్క వాక్కు మార్చుకోవాలి. సరికాని వాక్కు ఉపయోగించకూడదు, సరి అయిన వాక్కు మాత్రమే మాట్లాడాలి. మన నోట్లో ఒక జ్ఞానిగా మారిన తర్వాత మన నోట్లో వచ్చే ప్రతి మాట అమృతంగా ఉండాలి. అలా మాట్లాడేటప్పుడు మౌనమే ఉపయోగించుకోవాలి. ఈ వృక్ష సామ్రాజ్యంలోనే ఉందండి ఈ అహంకారం. ఉందంటారా లేదంటారా? ఎలా చెప్పగలరు? వృక్ష సామ్రాజ్యంలో అహంకారం ఉందని నేను అంటున్నాను. మానవ సామ్రాజ్యంలో అహంకారం ఓకే, వృక్ష సామ్రాజ్యంలో కూడా అహంకారం ఉంది అని మీరు ఎవరైనా చెప్తారా? ఉదాహరణకు మామిడాకు ఏమంటారు? మామిడాకు నేను లేకుండా ఏ శుభం జరగదు, నా అంత గొప్ప లేదు, నా అంత గొప్పది ఎవరూ లేరు, నేను లేకుండా శుభకార్యమే జరగదు అని. కానీ ప్రాపంచికంలో ఏం చేస్తాం? మామిడాకు తీసుకొచ్చి తల్ల కింద కడతాం గుమ్మానికి. మామిడి తోరణం కట్టామనుకుంటామే కానీ దాని అహంకారం ఏం చేశాడు మానవుడు? తల కింద కట్టాడు. దాన్ని చూసి అది నవ్విందంట, నేను బాగా కట్టి తల కింద మీ అహంకారం చచ్చిందే, నేను లేకుండా అసలు భోజనం చేయడు, వాడు ఆకలే తీరదు, నేను లేకుండా విందు లేదు, పళ్ళు లేదు, నా అంత గొప్ప ఎవరూ లేరు అందంట. అది తినేసాక ఏం చేస్తారని తీసుకెళ్ళి దాని అహంకారం ఎక్కడ పోయింది? విస్తరాకు అయిపోయింది, ఎంగిలాకు అయిపోయింది. అబ్బాయి మీరిద్దరూ కాదు, నేను గొప్ప కాదు, శుభకార్యానికి నేనే ఉండాలి, అన్నీ అయిన తర్వాత కూడా నేనే ఉండాలి, నేను లేకుండా ఏది జరగదని తమలపాకు. దాన్ని తిన్నాక ఏం చేస్తారండి? ఏమైందండి?
దాని అహంకారం ఏమైంది? పంటి కింద నలిగిపోయింది. ఏ అహంకారం చూపించింది తులసి? దాని దానిగా బతికింది. దాని స్థానం దేవుడి పాదాల దగ్గర ఉంది. మనం మనగా బతికితే, మన అహంకారాన్ని విడిచి మనం మనగా బతికితే మనం ఎవరో తెలుసుకోవాలంటే ఈ ఉదాహరణ చాలు. చాలంటారా? సో మనం ఎలా ఉండాలి? తులసిలా ఉండాలి, తులసాకులా ఉండాలి. అంతేనండి. మరి ఇన్ని సంవత్సరాలు మనం పూజలు చేసాం కదా, ఇప్పుడంటే ఆధ్యాత్మికంలోకి వచ్చాము. ఇప్పుడు కూడా ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత పూజలు చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? దీపం పెట్టేవాళ్ళు, గుడికి వెళ్ళేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు తప్పలేదు చెప్పండి.
వెళ్తామండి గుడికి, ధ్యానం చేస్తాం.
ధ్యానం చేసుకుంటారు. ఇంకా నైవేద్యాలు పెడుతున్నారా? నైవేద్యాలు అదేనా మా అమ్మగారు అమ్మగారు చెప్తారు, నైవేద్యం పెట్టకపోతే కోపం వస్తుంది కదా. లేదు కదా, తెలుసుకున్నారు.
తెలుసుకున్నాము, మనలోనే ఉంది కదా అని ఫీలింగ్ ఉండట్లేదు. పెట్టకపోయినా
పెట్టకపోయినా అవ్వట్లేదు. మరి ఇప్పుడు మీకు బాగానే సరే బాగానే ఉంది. మీ తోటికోళ్ళు, మీ అత్తగారు, మీ పక్క వాళ్ళు అడుగుతారు, ఎందుకు పెట్టట్లేదు, ఇన్నాళ్ళు ఇలా జరిగింది కదా, నువ్వు ఎందుకు పెట్టవని చెప్పి నిర్బంధిస్తే సమాధానం ఉందా మీ దగ్గర? చెప్పండి, సమాధానం చెప్పండి, తప్పలేదు.
ఆధ్యాత్మికంగా ఎదిగాం కదా, ఏం కాబట్టి తెలుసుకున్నాం. మనలోనే భగవంతుడు ఉన్నాడు, ప్రతి భగవంతుని మనలోనే పూజించినప్పుడు ఇంకా అని అక్కర్లేదని
నైవేద్యం ఎందుకు వద్దు?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చిన్న విశ్లేషణ నేను చెప్తా, చెప్పింది కరెక్ట్, దానికి ఒక విశ్లేషణ నేను చెప్తా. పూజ ఎందుకు చేయకూడదు అంటే చెయ్యొద్దని ఎక్కడా లేదండి, ఖచ్చితంగా చేయొచ్చు.
అది కూడా
మనం ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు 40 ఏళ్ళు వచ్చినాయి, 50 ఏళ్ళు వచ్చినాయి, 30 ఏళ్ళు వచ్చినాయి, అందరూ ఇన్నాళ్ళు పూజలు చేసిన బతికాము, గుడికి వెళ్ళి బతికాము, దేవుడి ధర్మం అన్నీ పెట్టి. మన సనాతన ధర్మంలో అన్ని ధర్మాల కన్నా గొప్పదండి. ఎందుకు నేర్పింది అంటే అది చేస్తే కానీ అసలు మీరు ఇంట్లో రాలేరు, నియమ నిబంధనలు ఏర్పడతాయి. మీకు ఇవాళ పూజ చేయలేదు, స్నానం చేస్తారు పొద్దున్న, మీరు గుడికి వెళ్ళలేదు, మంచి బట్టలు కట్టుకుంటారా?
చేయలేదు,
కట్టుకోరు. నైవేద్యం వండలేదు, కుటుంబానికి షడ్రుచులు పెట్టగలరా? పెట్టలేదు. దాన్ని మూర్ఖత్వంలో తీసుకెళ్ళిపోయి మాంసం వండి పెట్టడం అది మన మూర్ఖత్వం అనుకోండి. నైవేద్యం పెట్టినా పూజ చేసినా తప్పేమీ లేదు, మానేమని అయితే లేదు. ముందు నువ్వు నీ అహంకారం వదులుకుని నువ్వెవరో తెలుసుకుని నీ ఆత్మపరంగా ఎదగాలి. నిజంగా దేవుడి తింటే రెండో రోజే పెట్టం నైవేద్యం.
నాకు రోజు ఉండి ఓపిక లేదు నాయన, ఇంకో ఇల్లు చూసుకొని చెప్తావు.
దేవుడి పేరు చెప్పి మనం
దేవుడు నిజంగా మీరు పెట్టిన నైవేద్యం దేవుడు తినేస్తే
ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎదిగాక ఇప్పుడు ఇంట్లో వాళ్ళు మనలోకి రాలేదు కాబట్టి కొన్ని కొన్ని పనులు వాళ్ళ మనం చెయ్యాలి.
చెయ్యాలి ఖచ్చితంగా.
చేసినప్పుడు మళ్ళీ మనం కింద స్థాయికి వెళ్ళినట్టే
కాదండి, అది చెప్తాను. నాకు ఖచ్చితంగా ఇప్పుడు అదే ఆ పాయింట్కి తీసుకొస్తున్నా. ఆధ్యాత్మికంగా నువ్వు ఎదిగావు. ఇందాక నేను అదే అడిగా, నైవేద్యం పెట్టకపోతే మీ అత్తగారు అడుగుతుంది, నీ కూతురు అడుగుతుంది, నీ మొగుడు అడుగుతాడు, లేదా నీ పక్కింటి వాళ్ళు అడుగుతారు, ఎందుకు పెట్టలేదు, ఇలా చేయడం తప్పు కదా అని అడుగుతారు. మానమని ఎక్కడా లేదండి, చెయ్యాలి. చేస్తేనే మీ ఎలిమెంటరీ స్కూల్ పూర్తయింది. ఎలిమెంటరీ స్కూల్ పూర్తయి డిగ్రీలోకి వచ్చారు, ఇంటర్మీడియట్ దాటి డిగ్రీలోకి వచ్చారు. ఇక్కడి నుంచి పీజీలోకి వెళ్ళాలి. వెళ్ళే ముందు దేన్ని సరి చేసుకోవాలి? దేన్ని సరి చేసుకోవాలి? సరి చేసుకోవాలి. మన మనసు కన్నా ముందు మన నోటిని సరి చేసుకోవాలండి. నేను ధ్యానం చేస్తున్నాను, నేను దేవుణ్ణి, మీరు తినేస్తున్నారు దెయ్యాలు అన్నారనుకోండి, రోజు ఇంట్లో గొడవే. వాళ్ళు తిని కర్మ ఉంటే వాడు ఎత్తుకుని కర్మ ఉంటే వాడే ఎత్తుకోగలడు తప్ప మీరు తీసుకుని రాలేరు, మీరు తీసుకుని పోలేరు. ఎదుటి వాడి జన్మను మారుతాము. అది భర్త అయినా అవ్వచ్చు, పిల్ల అయినా అవ్వచ్చు, తల్లి అయినా అవ్వచ్చు, చెల్లి అయినా అవ్వచ్చు. పక్క వాళ్ళని మార్చేద్దామని చెప్పండి. చెప్పడం మంత్రం ధ్యానిగా. వినక వింటాడా విండా వస్తాడా రాడా అన్నది వాడి యొక్క కర్మ సిద్ధాంతం మీద ఉంటుంది. మీ కర్మ సిద్ధాంతం ఏంటి? మీకు అర్థమైంది, మీరు మారండి. మీరు మారారు. మీరు మారారనే అహంకారంతో దుష్ప్రవర్తనగా ఏదైనా నోరు జారితే అప్పుడు మళ్ళీ మీరు వెనక్కి వెళ్ళిపోయినట్టు, అప్పుడు మళ్ళీ మీరు జీరోలోకి వెళ్ళిపోయినట్టే, వాళ్ళకన్నా కిందకి వెళ్ళిపోతారు. ఎందుకో తెలుసా? మీరు పూజలు చేయలేదు, నైవేద్యం పెట్టలేదు, కనీసం వాళ్ళకి ఆ గేట్ అయినా ఉంది, కాపాడటానికి భగవంతుడి గేట్ అయినా ఉంది. మీకు వదిలేసిన కాలం అనమాట. వెళ్ళి డైరెక్ట్గా మళ్ళీ సముద్రంలో పడిపోతారు. వెళ్ళి వైకుంఠ పాళి భవనాగా పెద్ద భవనం నుంచి ఊర్లోకి వచ్చారు. కాబట్టి మన వాక్శుద్ధి ఎవరిని నిందించడానికి అస్సలు సరిపోదు. చెప్పాలి, చెప్పడం మన ధర్మం. చెప్పకపోవడం అపకరమే, మళ్ళీ చెప్పకపోవడం కూడా అపకరమే. చెప్పాలి అంటే మీ దగ్గర ఉండాలి. ఏముండాలి? సాధన ఉండాలి, ఆచరణ ఉండాలి, సాధన ఉండాలి. స్వాధ్యాయం ఎలాగా ఉంది, సజ్జన సంగం ఎలాగా ఉంది, కానీ ఆచరణ ఖచ్చితంగా ఉండాలి. మీరు ఆచరించి మీరు సాధన చేస్తే మీ యొక్క ఆరా పెరుగుతుంది. మీ ఆరా పెరిగి వాళ్ళు వింటారా వినకపోతారా తర్వాత విషయం. ఎందుకంటే ప్రతి ఆత్మ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ నాలుగు సామ్రాజ్యాల్లోని అయ్యి పూర్తి చేసుకుని మానవ సామ్రాజ్యంలోకి వచ్చినప్పుడు మానవ సామ్రాజ్యంలో ఎంతసేపు పూర్తి చేసి ఏమవుతాం?
మోక్షం కావాలి, మోక్షం ఇవన్నీ బాగా అప్పులు, ఆస్తులు, ఐశ్వర్యాలు అవన్నీ ఎలాగ అడుగుతాం.
భగవంతుడు మోక్షం కావాలి.
ఇంకా కొంచెం పైకి వెళ్ళి ఏమడుగుతాం? నాకు మోక్షం ఈ తండ్రి అని అడుగుతాం. మోక్షం ఇవ్వడానికి ఆయన దగ్గర ఏం లేదు, మన దగ్గర ఉంది. దేని ద్వారా సాధించగలం?
సాధన వల్ల
సాధన వల్ల సాధించగలం. సాధన చెయ్యాలి అంటే ఖచ్చితంగా మన ధ్యానం 2 పూట్ల తప్పకుండా సరి అయిన సమాధానంలో ఆచరణ చేయాలి.
తపము.
మీరు ఆచరణ చేసి చెప్పారనుకోండి, అప్పుడు వాళ్ళు వింటారు. ఆచరణ చేయకుండా చెప్పారనుకోండి, మనకి పేర్లు పెడతారు. ఖచ్చితంగా నువ్వేం చేస్తావే, నువ్వేం ధ్యానం చేస్తావు, నేను చూస్తున్నాను, నువ్వు నాకు చెప్తున్నావు, నువ్వేమెదిగావు? ఎప్పుడు మంచి చెప్పిన వెంటనే వచ్చేది చెడు ఎదురవుతుందండి. చిన్నప్పటి నుంచి ప్రాపంచికమైన ఆధ్యాత్మికమైన మంచి చెప్పిన వెంటనే వచ్చేది వెళ్ళొద్దని చెప్తాం. రెండో వేసవికాలం వచ్చింది, సాయంత్రం సైకిల్ వేసుకెళ్తారా రోడ్డు ట్రాఫిక్ ఉంది, చిన్నపిల్లడు వెళ్ళొద్దంటాం. వాడు వెళ్ళొద్దని నిబంధిస్తే ఆ చిన్నపిల్లవాడు మిమ్మల్ని నిందించడం మొదలెడతారు. అయ్యో చెప్పింది కదా అమ్మమ్మ, అయ్యో చెప్పింది కదా అమ్మ అని చెప్పి వింటారా? వాడు మనసు కొరకు చంపకూడదు కదా. సో మనం ఏం చేయాలి? ఆచరణ ముందు చేసి వాక్శుద్ధిని సరి చేసుకుంటే ధ్యానంలో ఎదుగుతాం. గట్టిగా ధ్యానానికి క్లాస్ పడదు. ఇప్పుడు పూజలు చేస్తే మనకు ఫలితం ఎందుకు రాలేదు, ధ్యానం చేస్తే ఫలితం వచ్చింది అంటున్నాం, పూజలు చేస్తే ఫలితం రాలేదు అంటున్నాం. రాలేదని నమ్మి ఇంట్లోకి వచ్చారా? దానికన్నా ఉన్నతమైందని నమ్మి ఇంట్లోకి వచ్చారా? ఇప్పుడు మరి మీ వారు ఇంట్లో అడుగుతారు కదా మనల్ని, మరి నువ్వు వెళ్ళిపోయావు బాగానే ఉంది, పూజ చేయట్లేదు అమ్మా,
కొన్నాళ్ళకి ఆయనే మారుతారు కదండి.
కొన్నాళ్ళు ఆయన మారుతారు. ఇంకా అప్పుడు చెప్పండి, ఆయన మాత్రం కాదు, ఎన్నాళ్ళు నేను చేశాను కదా, ఇప్పుడు మీరు చేయండి. ఎన్నాళ్ళు మీరు పూజ చేస్తే దండం పెట్టి వెళ్ళిపోయేవాడు. ఆయన చేయించి ఆయన నేర్పండి పూజ. డిగ్రీ పాస్ అయిన వాడు ఏం చేస్తాడంటే చిన్నపిల్లల స్టూడెంట్కి ట్యూషన్ చెప్తారు కదా, మరి మీరు ఆత్మగా ఎదిగారు కదా, వాళ్ళకి ట్యూషన్ చెప్పండి. ట్యూషన్ ఎలా చెప్పాలి? ధ్యానం నేర్పకూడదు, ముందు శుచి శుభ్రం నేర్పాలి. ఎప్పుడైతే పూజ నేర్పారో మీతో మీకన్నా ముందు స్నానం చేసి పూజ చేయాలి కదా ఆయన. అలాగే ఆడవాళ్ళు, అలాగే మగవాళ్ళు, పిల్లలు
మా మా ఇంట్లో అలాగే చేస్తారు.
చేస్తారు. చేస్తే ఆ పూజ అయిన తర్వాత 5 నిమిషాలు మీకు ధ్యానం నేర్పండి. ప్రతి దానికి పరీక్ష ఉంటుంది కదా, చదువుకున్న దానికి ఎగ్జామ్ పెడతాడా? యూనిట్ ఎగ్జామ్స్ ఉంటాయి, హాఫ్ ఎగ్జామ్స్ ఉంటాయి, క్వార్టర్లీ ఎగ్జామ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మంత్రం చదివి చేసేవాడికి తెలుస్తుంది, మంత్రం చెప్పకుండా తెలియని వాళ్ళు చెప్పలేదు. కానీ పూజలో కూడా షోడశ మంత్రాల్లో ధ్యానం సమర్పయామి అని చెప్తాం.
తాంబూలం సమర్పయామి, ధ్యానం సమర్పయామి, ఆరతి సమర్పయామి, కర్పూరం సమర్పయామి అంటాం. అన్నీ నీకు అర్పిస్తున్నామని. కానీ ఆ ధ్యానం చేస్తున్నామా? చేయట్లేదు. ఇప్పుడు మీకు తెలుసుకుని మీరు మీ వెనకాల పూజ ధ్యానం సమర్పయామి అనే మంత్రం నేర్పండి, వాళ్ళు ధ్యానం నేర్పండి, సులువుగా ధ్యానం నేర్చుకుంటారు. నిందించారా మీకు ఎదురొస్తుంది తప్ప మీ వాళ్ళు ఎప్పుడూ రాదు. ఎప్పుడో మారుతారని కన్నా మనం ప్రయత్నం చేయడంలో కూడా తప్పలేదు కదా. కుటుంబ సభ్యుల్ని ఇల్లాలు మారితే ఇల్లు మారుతుంది, ఇల్లాలు చదువుకుంటే ఇల్లంతా చదివే, తద్వారా గ్రామం, తద్వారా దేశం.